చేబ్రోలు మండలం పాతరెడ్డిపాలెం అండి, పొన్నూరు నియోజకవర్గం మాది. నా పేరు మన్నం వెంకటేశ్వర్లు. నేను జనవరి 2వ తారీఖున అగర్వాల్ హాస్పిటల్ నందు కంటి శుక్లం ఆపరేషన్ చేయించుకున్నాను. అక్కడి నుంచి 6 నెలలు బాగానే కనపడింది. వాళ్ళు ఇచ్చిన మెడిసిన్స్, కళ్ళజోడు అన్నీ వాడుకుంటూ జాగ్రత్తగానే ఉన్నాను. ఆ తర్వాత జూలై నుంచి నా కంటి చూపు కనిపించట్లేదు. సరే అని మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు ఏదో పరీక్షలు చేసి ఒక చుక్కల మందు డ్రాప్స్ ఇచ్చి పంపించారు తప్పితే నా కంటిని పరిష్కరించలేదు ఏమి. అదేమని నేను అక్టోబర్ దాకా వెళ్తానే ఉన్నాను. అయ్యే చుక్కల మందు ఇస్తున్నారు, పంపిస్తున్నారు. అక్టోబర్లో పూర్తిగా నా ఎడం కన్ను పోయింది నాకు తెలిసింది. వాళ్ళు దాంట్లో టెస్ట్ చేసిన వాళ్ళు కూడా అదే చెప్పారు. ఏంది మేడం ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారు మీరంటే, నాకు సంబంధం లేదు, నువ్వెవరిని అడుగుతావు, బయటికి వెళ్ళి ఉంది డాక్టర్ గారు. నేను బయటకు వచ్చాను. ఆ తర్వాత నా కంటి చూపు వచ్చిద్దేమోనని ఉద్దేశంతో నేను వేరే హాస్పిటల్కి వెళ్ళాను. వాళ్ళు తేల్చి చెప్పేశారు, నీ ఎడం కంటి చూపు పూర్తిగా పోయింది, మేమేం చేయలేము. అదే నువ్వు జులై నెలలో వచ్చి ఉన్నడితే నీ ట్రీట్మెంట్ చేసేవాళ్ళం, ట్రీట్మెంట్ చేస్తే కంటి చూపు వచ్చే అవకాశం చాలా వరకు ఉందని చెప్పారు వాళ్ళు. వీళ్ళు నిర్లక్ష్యం మూలాన నేను ఎడమ కంటి చూపు పోగొట్టుకొని ఏమి చేయలేక ఇంట్లోనే కూర్చుంటూ జీవన వృత్తి కోల్పోయి ఏమి చేయలేని దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాను. కాబట్టి మీ మీడియా ద్వారా నాకు న్యాయం చేయవలసిందిగా యావత్ ప్రజానికాన్ని తెలియజేయగలరని కోరుకుంటున్నాను.
మీకు ఏ న్యాయం కావాలి?
నా కంటి చూపు వచ్చే విధంగా చేయాలా, నా కుటుంబ పరిస్థితిని ఒకసారి ఆలోచించి నా కుటుంబాన్ని ఎలా ఉంది నా పొజిషను చూసి నాకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాను.
కలెక్టర్ గారు ఏమని అడిగారు?
కలెక్టర్ గారికి కూడా ఇదే చెప్పాను.
ఏం చెప్పారు కలెక్టర్ గారు?
కలెక్టర్ గారు ఎమ్మెల్యే డిఎంహెచ్ఓని హాస్పిటల్కి వెళ్ళి అక్కడ అసలు ఇతను ట్రీట్మెంట్ జరిగిందా లేదా, అసలు ఏం జరిగింది, ఇతను ఫైల్ ఎందుకు ఇవ్వలేదు, వాళ్ళు ఫైల్ ఇవ్వకుండా వైద్యం ఎలా చేస్తున్నారు, కొత్త మనుషులు ఫోన్ నెంబర్తోనే వైద్యం చేస్తున్నారా, ఇవన్నీ ఎంక్వైరీ చేయమని డిఎంహెచ్ఓ గారిని ఆదేశించడం జరిగింది. కాబట్టి నాకు న్యాయం జరిగిద్దని అనుకుంటున్నాను. నాకు న్యాయం జరగనిచో నేను రాష్ట్ర స్థాయిలో కూడా వెళ్తాను, రాష్ట్ర స్థాయిలో కూడా పోరాటం చేస్తాను. ఇంతటితో దీన్ని వదిలే ప్రసక్తి లేదు.
హాస్పిటల్ పేరు ఏంది?
Agarwal eye hospital, doctor Tummala Venkata Sulochana గారు.
doctor పేరు?
వాళ్ళది ఇండియా మొత్తంలో ఉన్నాయి అంటండి హాస్పిటల్. మాది పెద్ద కార్పొరేట్ హాస్పిటల్. నన్ను నువ్వేం చేయలేమన్నారు. సరే, నా కంటి చూపు పోయింది కాబట్టి నా పోరాటం నేను చేసుకుంటాను. నా పోరాటంలో మీ అందరూ కలిసి వస్తారని కోరుకుంటున్నాను.